నెల్లూరు జిల్లా కావలిపట్టణంలో ఈరోజు ముస్లింస్ దైవం మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు సందర్భంగా ముస్లిం సోదరులు జెండా చెట్టు సెంటర్ నుంచి సెల్ఫీ పాయింట్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ముఖ్య అతిథిగా కావలి శాసనసభ్యులు దగ్గుమాటి కావ్యకృష్ణారెడ్డి పాల్గొని ముస్లిం సోదరుడితో కలిసి జెండా పట్టుకుని జెండా చెట్టు దగ్గర నుంచి సెల్ఫీ పాయింట్ వరకు వారితో కలిసి ర్యాలీ నిర్వహించారు. నెల్లూరు జిల్లా కావలిపట్టణంలో ఈరోజు ముస్లింస్ దైవం మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు సందర్భంగా ముస్లిం సోదరులు జెండా చెట్టు సెంటర్ నుంచి సెల్ఫీ పాయింట్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ముఖ్య అతిథిగా కావలి శాసనసభ్యులు దగ్గుమాటి కావ్యకృష్ణారెడ్డి పాల్గొని ముస్లిం సోదరుడితో కలిసి జెండా పట్టుకుని జెండా చెట్టు దగ్గర నుంచి సెల్ఫీ పాయింట్ వరకు వారితో కలిసి ర్యాలీ నిర్వహించారు. నెల్లూరు జిల్లా కావలిపట్టణంలో ఈరోజు ముస్లింస్ దైవం మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు సందర్భంగా ముస్లిం సోదరులు జెండా చెట్టు సెంటర్ నుంచి సెల్ఫీ పాయింట్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ముఖ్య అతిథిగా కావలి శాసనసభ్యులు దగ్గుమాటి కావ్యకృష్ణారెడ్డి పాల్గొని ముస్లిం సోదరుడితో కలిసి జెండా పట్టుకుని జెండా చెట్టు దగ్గర నుంచి సెల్ఫీ పాయింట్ వరకు వారితో కలిసి ర్యాలీ నిర్వహించారు.